రాజేంద్ర బాబు, అఖిల భారత యువజన సమాఖ్య AIYF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. భారత కమ్యూనిస్టు పార్టీ CPI శత జయంతి ఉత్సవాలు ముగింపు సందర్భంగా అఖిల భారత యువజన సమాఖ్య AIYF ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో డిసెంబర్ 17వ తారీఖున బాపట్లలో యంగ్ కమ్యూనిస్టుల సదస్సు జరుగుతూ ఉంది. ఈ సదస్సులో CPI రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ గుజ్జుల ఈశ్వరయ్య గారితో పాటు పలువురు మేధావులు, రాజకీయ వర్గాలు పాల్గొని ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువత ఎదుర్కొంటున్నటువంటి పలు రకాల సమస్యలు, వాటికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేపట్టాల్సినటువంటి చర్యల మీద, పరిష్కార మార్గాల మీద మాట్లాడడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా రాష్ట్రంలో యువగళం పాదయాత్ర ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగాల కల్పన కానీ, లేని పరిస్థితుల్లో 3000 రూపాయల గౌరవ వేతనం కానీ, అలవెన్స్ కానీ ఇచ్చేటటువంటి పద్ధతుల్లో భృతి ఇస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ అధికారంలోకి వచ్చి సంవత్సరం 8 నెలల కాలం గడుస్తున్నా కూడా నిరుద్యోగ భృతి మీద అతిగతి లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్గా మంత్రి లోకేష్ గారిని అడిగితే నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తానో నేను చెప్పలేదు, ఇస్తానని మాత్రమే చెప్పాను అని చెప్పి ప్రకటనలు చేసేటటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. జాబ్ క్యాలెండర్ అన్నారు. జాబ్ క్యాలెండర్ పేపర్లకే పరిమితమైంది తప్ప 2 జనవరిలు అయినా కూడా ఇంతవరకు జాబ్ క్యాలెండర్ ప్రకటించేటటువంటి పరిస్థితులు లేవు. ఉగాది సందర్భంగా మీ అందరికీ తీపి కబురు చెబుతున్నాను, వాలంటీర్లకి 10,000 గౌరవ వేతనంతో ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నటువంటి చంద్రబాబు గారు ఇంతవరకు వాలంటీర్ల విషయంలో ఏం చేయాలనేటువంటి విషయం గురించి మాట్లాడినటువంటి పరిస్థితుల్లో, రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకొని వస్తూ ఉన్నాము, గూగుల్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు వరదల్లా పారుతున్నాయని చెప్పేసి లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు. కానీ లోకల్గా స్థానికంగా ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు లేక బయట రాష్ట్రాలకి తరలి వెళ్ళేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. స్థానికంగా ఉన్నటువంటి పరిశ్రమల్లో బీహార్, ఒడిస్సా ఇతర ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడ పనులు చేపిస్తున్నటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి స్కిల్ సెన్సెక్స్ సర్వే ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 1,58,00,000 మంది నిరుద్యోగులు వివిధ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నామని చెప్పేసి గణాంకాలు ఒక పక్క చెప్తా ఉన్నాయి. ప్రభుత్వ శాఖల్లో 2,34,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి యువగళం పాదయాత్రలో లోకేష్ గారే ప్రకటించారు. ఈ ప్రభుత్వ శాఖల ఖాళీల పోస్టుల భర్తీకి ఎప్పుడు చర్యలు తీసుకుంటారో చెప్పమని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా నిరుద్యోగ యువతకి ఇచ్చినటువంటి హామీల ప్రకారం నిరుద్యోగ వృత్తి తక్షణమే చెల్లించాలని, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో ఇప్పటికే నమోదు చేసుకున్నటువంటి అభ్యర్థులకి, నిరుద్యోగులందరికీ కూడా ఫ్రీ కోచింగ్ ఏర్పాటు చేసి SC, ST, BC study circles ఏర్పాటు చేయడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వమే పూర్తి స్థాయి స్టడీ మెటీరియల్ అందజేయాలని చెప్పేసి అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్గా కోరుతున్నాం. ఈ తదితర అంశాలన్నింటి మీద రేపు జరగబోయేటటువంటి సదస్సులో పెద్ద ఎత్తున చర్చించి భవిష్యత్తులో రానున్నటువంటి రోజుల్లో కూటమి ప్రభుత్వం మీద నిరుద్యోగులుగా మేము సమరశంఖం పూరించి పోరాటాలు చేయడానికి సిద్ధమవుతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో సదస్సులో కూడా నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున పాల్గొవాలని, AIYF చేసేటటువంటి పోరాట కార్యక్రమాల్లో యువత భాగస్వామ్యం అవ్వాలని చెప్పేసి కూడా ఇక్కడి నుంచి మేము కోరుతా ఉన్నాం.